కుమారి.
బావా.
టీ అయిపోయిందా?
చేస్తున్నాను.
రెండు మూడు సార్లు ఫోన్ చేశాను, త్వరగాలే.
చేస్తున్నాను, చేస్తున్నాను.
త్వరగా, త్వరగా, త్వరగా ముందు టీ చేయి. గబిన్ చేసి వెళ్ళిపోతున్నా. సరేనా?
అలాగే.
ఈరోజు కొంచెం జాంకాయలు తీ కుమారి. ఈరోజు బాగా బిజీగా ఉంది మన ఊర్లోనే.
అలాగే, అలాగే.
డ్యూటీ ఉంది. అయితే ఈరోజు కొంచెం జాంకాయలు తీస్తే.
బంతి పూలు?
బంతి పువ్వులు రేపటికేం వారము?
రేపు బుధవారం.
పర్లేదా? అవుతుందా అవతల? సరేలే, చూద్దాంలే. తీసి తీయి, లేకపోతే మాని, కానీ ఇదైతే తీయి, సరేనా? కుమారి, వెళ్తున్నా మరి అయితే. సరే. బండి అయితే లేదు, బండి ఊర్లో కాబట్టి మనం నడిచి వెళ్ళిపోవడమే. కుమారి, పొలయ్యటే బంద్ అవ్వట్లేదు. అలాగుండి, అలాగుండిలే, ఎంత అంత పడుతుంది. మరి ఎట్లా లేవేడు ఖాళీగా? ఆగురా, వచ్చేస్తున్నా. అంతవరకు ఎవడు నడుపుతాడు? ఏటి ఎలాగ ఉంచినావు? మొత్తం మంచే. ఇది మా ఊరు తూర్పు దిక్కున ఉన్న ఎర్రచెరువు అంటారండి. ఇంకో ఇప్పుడు అంటే ఊర్లోనే ఓనర్ కాబట్టి ఊరు చుట్టుముట్లే నేను ఉంటానండి ఇక. ఎందుకంటే ఇంతకుముందు సీమలవలస అయితే వెళ్ళాను, అక్కడ పనిచేసేవాడిని. కాకపోతే ఇప్పుడు ఊర్లోనే ఒక అతను కొన్నాడు కాబట్టి మిషను, ఇక ఊర్లోనే నేను అయితే వర్క్ చేసుకుంటున్నాను ఆ పరమేశ్వరుడి దయ వల్ల, మీ అందరి ఆశీర్వాదం వల్ల. ఇగోండి, ఇది నిన్న డేట్ని అయితే తీసాము. ఇక ఇది ఈ కంకర అంటారు, కొన్ని ఏరియాలో అయితే మొరం అంటారు. అగో ఆ చెరువు కానిచ్చి పక్కనే చెరువు అండి. ఇంగోండి, ఇది చెరువు, మంచి వాటరు, మంచి ప్యూర్ వాటరు, అంటే మినరల్ వాటర్ లాగా ఉంటుంది, క్లియర్ కట్గా. అలాగే ఇది అమటచం తల్లి, మా ఊరు పేరంటాలండి. చాలా నిజగల పేరంటాలు, చాలా మంచి దేవుడు. ఇక్కడే నేను పక్కనే పని చేసుకుంటున్నాను. ఇక్కడ మా ఊరు అవడం చేత, మా ఊరు పక్కనే నేను ఉండడం చేత చాలా నాకు గర్వకారణంగా ఉంది.
అగోండి, అక్కడ మర్రి చెట్టు దగ్గర మీకు జూమ్ చేసి చూపిస్తాను. ఆమె పాతపట్నం తల్లి, ఆ గుడి, ఈ మర్రి చెట్టు, పాతపట్నం తల్లి గుడి అది. ఇదిగోండి, ఇవంతా పనిచేసాం నిన్న. ఇప్పుడు ట్రాక్టర్లు అయితే రాలేదు. ఇంకా ట్రాక్టర్లు వస్తే లోడింగ్ స్టార్ట్ అయిపోతాయి. ఇంకా ట్రాక్టర్లు అయితే రాలేదు. ఇక్కడ మట్టి, ఈ మొరం వచ్చేసి, ఈ కంకర వచ్చేసి కొరపాం వెళ్తుందండి. కొరపాం అంటే ఏటి ఒడ్డు కాబట్టి ఏటి ఒడ్డులోనే మనకి కంకర అయితే దొరకదు. ఒండు మిక్సింగ్ అయ్యే మట్టి అవి దొరుకుతాయి కానీ కంకర దొరకదు. అక్కడ గ్రావెల్ రోడ్డు అయితే ఏదైనా వేస్తున్నారట, అక్కడికి వెళ్తుంది ఇక్కడ మట్టి. ఇంచుమించు ఒక 8-9 కిలోమీటర్లు ఉంటుందండి. అంటే చుట్టూ తిరిగి వెళ్ళాలి. గుత్తావిల్లి, గుత్తావిల్లి తర్వాత కొత్తపేట, కొత్తపేట తర్వాత కర్నేలపేట, కర్నేలపేట తర్వాత కొరపాం అండి. ఇవన్నీ వెళ్ళాలి కాబట్టి లేట్ అవుద్ది. అందుకని ఇప్పటికైతే బళ్ళు రాలేదు. బళ్ళు వచ్చినాక ఇప్పుడైతే లోడింగ్ అయితే స్టార్ట్ చేసేయాలి. మా మోపులు ఎత్తాలా? అలాగే, అలాగే, ఎత్తాను. ఇగో మా వాళ్ళంతాను కర్రలకి వెళ్ళారండి. ఇక్కడ మోపులు ఎత్తమంటున్నారు. ఏమదినా కాస్తాలే. సరేనా? సరిపోయిందా? చూడు, వెనక్కి, వెనక్కి చూడు. ఏటమ్మా, టైం కావాలా? టైం చెప్తాను, ఒక్క నిమిషం. వీడియో తీస్తున్నాగా. ఏటమ్మా, ఎవరికి ఎత్తాను? ఇగో మా అమ్మకి ఎత్తాను ముందు. రామ్మా, లాగమ్మా, లాగు, లాగు. చూడమ్మా. అమ్మా భారతి, ఆ పైన తగులుతుంది చూడు, చూడు, చూడు. ఆగో, ఆగో, చూడు, కర్ర తగులుతుంది. ఏం పని చేస్తున్నారో ఏటో. నేను కింద ఇక్కడ పట్టుకున్నానులే అమ్మా. సరిపోయిందిలే భారతి. అమ్మా, వస్తున్నాను. చూడండి, కర్రలకైతే మా తిప్పలు. కర్రలు కూడా అంతే, పొయ్యి మీదికి ఎంత ఇంపార్టెంటో పొయ్యి కిందికి కూడా అంతే ఇంపార్టెంట్. వదిలమ్మా, పర్లేదు, నేను ఉన్నాను కదమ్మా. అమ్మా, ఎత్తు అటు నుంచి. ఎత్తు, ఎత్తమ్మా. చూడమ్మా. చూడమ్మా, సరిపోయిందా? సరిపోయిందిలే అమ్మా.
వీళ్ళు అటు కొండ ప్రాంతం సైడు వెళ్ళి కట్టెలు కొట్టుకొని వస్తారు. పని లేనప్పుడు మరి వీళ్ళు పని ఇదే చేస్తారండి. ఇది కర్రలు ఇలాగే పెండ్లికి వాటికి వీటికి వెళ్తారు. అటుకైతే కొండలు ఉన్నాయి కదా, అటు వెళ్తారు. చనువు మీద అందరికీ చనువే కదా నేనంటే. బాలాజీ మా అయ్యన్నోళ్ళు, బావన్నోళ్ళు అలాగే రాండి ఎత్తుదాం అని చెప్పేసి, మన మిషన్ అయితే ఇక్కడే ఉంది కదా, పని చేస్తుంది, అందుకని చెప్పి రమ్మని అయితే అన్నారు. అవును తమ్ముడు, వరుణ్ గడు ఏటి వ్యాపారం చేస్తాడు? ఏటి వరుణ్ వ్యాపారం చేస్తాడు? దాని వ్యాపారమా? అదేంటి వరుణ్? మనమైతే ఇప్పుడు భోజనానికి అయితే బండి అయితే ఆపబోతున్నాం, ఆపేసాం కూడా. అరే, భోజనం తెచ్చావా? నవీన, పార్సల్ తీసుకున్నావా? మీతో తినుకుంటాను రా, తొట్టులో తినేయండి.
ఏం చేస్తుంది ఇది? తాగడానికి ఇది?
తాగడానికి తమ్ముడు.
తిన్నోరా? తిన్నోరా? నీకు వద్దా?
తీ తమ్ముడు, ఆకులు తీ తమ్ముడు.
గుడ్డు తినకపోతే తెచ్చేసిరా. మొహమాట ఎందుకు అంతగా? గుడ్డు ముక్కలే ముక్కలుగా తెచ్చినారట ఇవి. చిక్కుడుకాయ కూర వండాడా?
వంకాయ కూర.
మార్చినాడు. చిక్కుడుకాయ ఎప్పుడు వండుతాడు?
కోడిగుడ్లు, పచ్చడి ఏంటి తమ్ముడు ఇది? కింద పెట్టేసా తమ్ముడు, ఇసుక అయిపోద్ది. నువ్వు ఓన్లీ రైస్ తీసేసి అందులో పెట్టే తమ్ముడు, మొత్తం ఇసుక అయిపోతుంది మళ్ళీ అది.
నిజమేరా.
ఇది ముందు రైస్ తీ, రైస్ తీసి.
ఒక పని చేద్దాం.
అలాగెట్టు.
తర్వాత చేద్దాం.
చాలు, చాలు తమ్ముడు, చాలు, చాలు.
ఇదిగో బిర్యానీ వస్తుంది.
ఇక్కడ తీస్తాను.